సో మూవీ ప్రమోషన్స్ ఇప్పటికి కూడా మనకి తెలుగు ఇండస్ట్రీలో జరుగుతున్న విషయం ఏంటంటే, ఇప్పుడు వచ్చిన అప్కమింగ్ హీరోస్ అంటే ఆల్రెడీ ఫేమ్డ్ ఉన్న హీరోస్ కూడా మన పాత హీరోస్ లైక్ చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారిని ప్రమోషన్స్ తీసుకొస్తున్నారు. Like we saw Vijay Deverakonda for family star Chiranjeevi గారిని. సో అలా నీ మూవీస్కి ఏమైనా పెద్ద హీరోలు ప్రమోషన్ తీసుకొస్తున్నావా? ప్రెస్ మీట్స్ ఏమన్నా అవి కూడా జరుగుతున్నాయా? లేకపోతే లేదు నా బడ్జెట్లోనే నేను చిన్న చిన్న ఇంటర్వ్యూస్ ఇచ్చుకుంటూ అవే చేస్తున్నానా అని జరుగుతుందా?
ఇంటర్వ్యూస్ చాలు మేడం, పెద్దవాళ్ళు యాక్సెస్ లేదు, ఉంటే తొడక రావాలనే కోరిక నాకు ఉంటుంది, పది రూపాయలు వస్తుంది వాళ్ళ వల్ల.
ఉమ్, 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 ఉమ్,
బట్ వాళ్ళు వచ్చిన సినిమాలు కూడా అందరూ వచ్చినామన్న ఆడదానే కూడా లేదు, నాకు యాక్సెస్ లేదు మెయిన్.
ఉమ్, ఉమ్,
అండ్ చాలా చిన్నవాడిని నేను, ఇండివిజువల్గా వెళ్తున్నా. ఎవరన్నా వచ్చి నా భుజం మీద చేసి పదరా కష్టం ఆడదా అంటే నో ప్రాబ్లం. నేను అప్రోచ్ కూడా అయ్యా చాలామందిని, వాళ్ళ అంటే వాళ్ళ వాళ్ళ తీరు నచ్చలేదు నాకు.
ఉమ్, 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 ఉమ్.
అండ్ అడుక్కోవడం కూడా నాకు ఇష్టం ఉండదు. నేనే యూట్యూబ్లో చేసుకున్నా. ఇప్పుడు నా భుజం మీద ఇంత పెద్ద సినిమా చేసినాక ఆయన భుజం వేసినాక ఆయన వల్ల హిట్ అయింది అన్నారు అనుకో,
క్రెడిట్ మొత్తం అక్కడికి వెళ్ళిపోతుంది.
పోతే పోనీ నో ప్రాబ్లం, వచ్చిన క్రెడిట్ నో ప్రాబ్లం. కానీ సపోర్ట్ చేయట్లేదు కదా.
అదే.
నేను మేనేజర్ని చాలామందిని అడిగాను, ఎవరు అప్రోచ్ అవ్వట్లేదు, హెల్ప్ చేయట్లేదు.
Right
so no problem, ప్రజల దేవుళ్ళు అండి, సమాజమే దేవాలయం, NTR గారు చెప్పినట్టు.
right. So one word about overall movie.
Sure shot blockbuster, three hours non stop commercial family action drama, never before ever after. మూడు బీర్లు తాగినంత దమ్ము వస్తుంది నా సినిమా చూస్తే. ఈ సినిమా ఎందుకు చూడాలని అంటారంటే, హీరో తన తీరు, మాట, యాక్షను, తన గోలు, తన స్పోర్టివ్నెస్, సాధించాలనే తపన, ఇవన్నీ హీరోలో కనపడతాయి. ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది, ఫన్ ఉంది, ఎమోషన్ ఉంది, కామెడీ అన్నీ ఉన్నాయి. అండ్ మూడు బీర్లు తాగితే ఎనిమిది వందల రూపాయలు ఖర్చు, ఎనిమిది వందల వెయ్యి రూపాయలు. నా సినిమా ఖర్చు ఎనభై నుంచి నూట యాభై రూపాయలే.
ఎనిమిది వందలేనా? క్యామెరాస్ ఎయిట్ హండ్రెడా?
తెలీదు టూ ఎంతో ఉంటాయి బీరు, నాకు అలవాట్లేదు, నాకు తెలియదు, బట్ ఆ రేట్లో ఉంటాయి. నా సినిమా నూట యాభై నుంచి ఎనభై నుంచి నూట యాభై రూపాయల టికెట్ చూడండి. ఎవరైనా జీవితంలో ఏమైనా సాధించలేదు అంటే, ఏదన్నా మనం వెనకబడినామంటే, డిప్రెషన్లో ఉంటే వాచ్ Lorry Chapter one.
రైట్, నైస్.
అంత దమ్ముంది, అంత మోటివ్ ఉంది సినిమాలో అని.
సో రాయలసీమ నుంచి మెనీ మోర్ ఇంతమంది యూట్యూబ్ వ్లాగర్స్ వచ్చారంటే what not ఒకటా ఇద్దరా. సో అందరూ ఈ ట్రాక్లో రాలేదు, బట్ నువ్వు ఒక్కడివే ఎందుకు ఈ ట్రాక్ ఎంచుకున్నావు?
అదే నేను సినిమా చేయాలనుకున్నా ముందు నుంచే, అంతే.
అంటే ముందు నుంచి ఉన్న కళని ఇప్పుడు నెరవేర్చుకున్నావు.
ఇది ఒక దారి వచ్చింది అంత తప్ప నేను యూట్యూబ్ చేయాలని అంటే, ఉదాహరణ నాకు యూట్యూబ్ చేసిన తర్వాత ఒక one fine day I got some idea, why can't we start a big business, big YouTube channel, ఒక న్యూస్ గీస్ అన్నీ పెట్టేద్దాం మనం పెద్ద టీవీ ఛానల్స్ లాగా అని వచ్చింది.
ఓకే. <laughs>
With the money I have, నాకు అది ఆ పొద్దు వన్ క్రోర్ దాకా ఉండే, ఆ మనీతోనే I I could have been started. But what happen, వదిలేసాను నేను
ఈ వన్ క్రోర్ అంటే మీరు చెప్పే లక్షలు క్రోర్స్ కూడా ఓన్లీ యూట్యూబేనా?
యూట్యూబ్. నా పర్సనల్ సేవింగ్స్, నేను జాబ్ చేస్తాను before, and I have some family something. So with all this with all this I invested myself అనమాట, అలా చేశాను.
right. శ్రీకాంత్ ప్రాంక్స్ చేసినప్పుడు అంటే చాలా మంది చేసి చెప్పాను ఇందాక నేను, గేస్ అమ్మాయిలు, చిన్న అమ్మాయిలు, పెద్ద- చాలా నానా రకాల సంబంధించిన వాళ్ళు. సో మీ ఇంట్లో వాళ్ళు ఎలా ఫీల్ అయ్యేవారు ఆ ప్రాంక్స్ అంతా చూసి? చూసినా మాకే చాలా ఇరిటేటింగ్ ఉండే నాకైతే. బట్ మీ ఇంట్లో వాళ్ళు ఎలా తీసుకున్నారు నిన్ను?
Do you feel irritating అసలు? Do you watch that? You like that content?
Yeah! Many more.
ఇష్టం లేకుండా ఎందుకు చూసారు మీరు?
ఇష్టం లేక కాదు, ఆ దరిద్రం రోజు స్క్రోల్ చేస్తూ వచ్చేటివి, చిరాకు అనిపించేటివి.
అదే ఒకసారి చూడకపోతే మీరు ఒకసారి అది పాపప్ అయింది అనుకో, అట్లా అంటే మళ్ళీ రాదు అది.
ఆ? ఆ.
If you have కనీసం రెండు సెకండ్ రెండు సెకండ్లు సస్టైన్ చేసి చూస్తేనే ఇంట్రెస్ట్గా అది వస్తుంది.
ఒక్కసారి యూట్యూబ్లో రాదు, నెక్స్ట్ టైం ఫేస్బుక్లో రాదా? ఉమ్. నువ్వు యూట్యూబ్ నడిపించమని యూట్యూబ్ మొత్తం తెలుసు అనుకోకు. అవి ఒక్కసారి ఒకసారి ఇరిటేటింగ్ వస్తాయి. ఆ ఏంటి ఎఫ్బీలో కూడా వస్తాయి, యాడ్స్లో వస్తాయి. సో మీ ఇంట్లో వాళ్ళు ఏమనుకునేవాళ్ళు నీ ప్రాంక్స్ చూసి?
వాళ్ళ మా అమ్మ ఉంది, మా అంతేం లేదు, మా అమ్మ ఉంది, మా అమ్మ చెప్తున్నా, ఏమన్నారు, పర్వాలేదు ఏదో చేసుకోవాలని ఏందిరా తిక్కది నవ్వుకుంటా ఉంటుంది ఆవిడ.
తరిమిందా ఇంట్లోంచి ఫస్ట్?
నథింగ్ it's like ఇప్పుడు తొమ్మిది కళల్లో అదొక కళ, రొమాన్స్ అనేది ఉదాహరణ. రొమాన్స్ చిలిపి చిలిపి చేష్టలు సపోజ్ ప్రాంక్ అంటే చిలిపి లేవులే, అంతకన్నా దారుణంగా ఏం లేవు.
అవి చిలిపిగా లేవు, దారుణంగా ఉన్నాయి.
అదర్వైజ్ ఉంటే కనుక నాకు రెవెన్యూ రాదు కదా. ఏ అడల్ట్ అని అవి ఎల్లో ఎల్లో డాలర్ ఇస్తారు యూట్యూబ్.
ఉమ్.
సో ఓవరాల్ గ్లోబ్
కానీ యూట్యూబ్ మొత్తం చదివేశావు, తినేసావు చదివి కదా.
కొంచెం ఐడియా ఉంది ఆ యూట్యూబర్ రెండేళ్ళు నాలుగేళ్ళ నుంచి ఉన్నా కాబట్టి అట్లా వేరే ఏం లేదు, అంత పూర్తి డెప్త్ అయితే.
ఉమ్. కానీ నీ గురించి ఒక గ్రేట్గా చెప్పుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇప్పుడు నాకు నీతో మాట్లాడిన తర్వాత ఫోర్ ఇయర్స్లో యూట్యూబ్ని అట్లీస్ట్ సస్టైన్ చేయాలన్నా, దాని నుంచి కనీసం ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ సంపాదించాలన్నా ఇప్పుడు ఏళ్ళ తరబడి పడుతుంది కొంతమంది యూట్యూబర్ వ్లాగర్స్కి. బట్ నీకు అది అదృష్టమా లేకపోతే యువర్ టాలెంటా, ఇన్ని లక్షలు హార్డ్ work లక్షలు సంపాదించి రియలీ హ్యాట్స్ ఆఫ్ you, నీ కష్టం.
హార్డ్ వర్క్ హార్డ్ వర్క్ చాలామంది చాలామంది రిఫ్రెష్ అవుతున్నామని పాజిటివ్ వీడియోలు కూడా పాజిటివ్ కమెంట్స్ కూడా పెడతారు. అట్లా మోస్ట్లీ వచ్చేది పాజిటివ్ కమెంట్సే నాకైతే, ఎందుకంటే వాళ్ళు నా లైక్ కంటెంట్ చూస్తున్నారు కాబట్టి నాకు నచ్చినట్టు పెడతారు.
రైట్. ప్రాంక్ స్టార్గా తీసుకున్న ఫ్యామిలీ మెంబర్స్ నిన్ను ఇప్పుడు మూవీ స్టార్ట్ చేశారంటే ఏమన్నారు? ఎందుకురా డబ్బులు సంపా తగలేస్తున్నావు, వద్దు ఆగిపో అన్నారా, లేకపోతే సపోర్ట్ చేశారా?
అది ఎవరు ఎవరు నేను పరిచయాలు లేవు, నా ఫ్రెండ్స్ కూడా మాట్లాడరు, అది తెలీదు, నేను లేరు కూడా నాకు. సో నేను ఎవరిని అడగలేదు, నేను డెసిషన్ ఇండివిజువల్ తీసేసుకున్నా.
తీసేసుకో.
యాక్టర్ వాళ్ళని వచ్చాను, ఎవరు పెట్టలేదు డబ్బులు, యూట్యూబ్ స్టార్ట్ చేశాను, నాకు అవకాశం వచ్చినప్పుడు సినిమా తీశాను.
రైట్. శ్రీకాంత్, ఓవరాల్గా మూవీకి ఎంత బడ్జెట్ పెట్టేశావు?
కోటి తొంభై లక్షలు పెట్టాను,
ఇంచుమించు టూ క్రోర్స్.
టూ క్రోర్స్. నాకు happy settle life, life long ఏదైనా చిన్న మధ్యతరగతిగా బతకచ్చు ఆ డబ్బులు పెట్టుకొని.
వండర్ఫుల్.
బట్ ఈ నో ప్రాబ్లం, శక్తి ఎనర్జీ ఉంది, మళ్ళీ కెపాసిటీ ఉంది, we can work, nothing wrong.
అవును, మళ్ళీ బౌన్స్ అవుతానని హోప్ ఉంది.
But I'm very happy doing this movie because ఇప్పుడు ఈ మూవీ వదిలితే చూస్తారు కదా జనాలు, జనాలు చూసి they will decide నా how it is అనేది.
ఎస్.
వాళ్ళ ఎగ్జైట్మెంట్, వాళ్ళ ఆదరణ కోసమే కదా మొదట నేను వచ్చింది హైదరాబాద్కి. ఒకటి what I regret is like sometimes ఒకసారి ఫైట్ జరిగింది. <clears throat> Fight జరిగితే ఒక ముప్పై మంది రౌడీలు కొట్టాలి ఫైట్ ఆ మూవీలో.
మూవీలో.
ఫైట్ మాస్టర్ లేడు, నేనే ఫైట్ మాస్టర్,
ఓ, అది కూడా నువ్వే?
నేనే స్టంట్ మాస్టర్ నేనే. అయితే ఏమైందంటే డిసై రిటర్న్ పేపర్లు పక్కా ప్లాన్కి వెళ్ళాను లొకేషన్కి. లొకేషన్కి వెళ్తే అక్కడ బాంబులు పేలుతున్నాయి మైనింగ్లో, దుమ్ము పడుతుంది, ఎండ, మిడ్ సమ్మర్, ఇది క్లైమాక్స్ ఫైట్. అయితే ఒక అతన్ని కాలు బాగా పైకెత్తి తన్నాలి, కాలు పైకి బాగా ఎత్తి తన్నిన తన్నితే అతను పడ్డాడు. తర్వాత మళ్ళీ వెనక నుంచి ఒకడు వచ్చి నన్ను ఇక్కడ తంతాడు, మ్యూచువల్ కొట్టుకుంటారు అనమాట. అప్పుడు తందర నాకు ఇక్కడ పట్టేసింది.
అయ్యయ్యో!
ఇక్కడ అప్పటికి మొ ఒక రోజులో ఫైట్ అయిపోవాలి, అది ముప్పై మందిని ఒక రోజులో కొట్టాలి. అయితే కెమెరాలు ఉండాలి, యాంగిల్స్ చూసుకోవాలి, సినిమాటిక్ సెన్స్ ఉండాలి, లైటింగ్ ప్రాపర్గా ఉండాలి, ప్రతిదీ. మా కెమెరామ్యాన్ నెంబర్ వన్, చాలా very dedicated and very talented person he's Nagarjuna తన పేరు.
హుహు.
తను చాలా హెల్ప్ చేశాడు ఈ సినిమా తీయడంలో. అయితే నాకు ఇక్కడ పట్టేసింది. పట్టేస్తే అప్పటికి ఆరు మందినే కొట్టాం, లెవెన్ ఓ క్లాక్ టైం, ముప్పై మందిని కొట్టాలి, ఆరు ఇరవై నాలుగు మంది ఉన్నారు, ఇంకా వాళ్ళందరినీ కొట్టాలి. అంటే సీక్వెన్స్గా ఫస్ట్ షాట్ క్లోజ్ షాట్ అని ఉంటే రాసుకుంటాం అనమాట, అట్లా కొట్టాలి. అయితే డైలాగ్ పెండింగ్ అన్నీ ఉన్నాయి, బాంబులు పేలుతున్నాయి, ఎండ, అందరు పోయి లారీల కింద పడుకుంటారు, అది ఓపెన్ ఏరియా, చెట్లు కూడా లేవు. అండ్ నాది చాలా చిన్న సినిమా. ఇప్పుడు ఈ సినిమాని బాగా బడ్జెట్ కారవ్యాన్లు పెట్టి ఆ ఫైట్ ఒక ఐదు రోజులు తీయచ్చు, ఓ పది కారవ్యాన్లు పెట్టి ఎండ తగ్గినాక నీట్గా చేయొచ్చు.
అవును. అవును. హ్మ్.
కానీ ఆ ఎండలో, ఆ దుమ్ములో, ఆ బాంబు బ్లాస్ట్లో ముక్కుల్లోకి వాటర్, అది ఎంత డస్ట్ అంతా వెళ్తుంది. అప్పుడు ఇక్కడ పట్టేసింది నాకు. ఒకరిని కొట్టాను, నేను పక్కకు పోయి ఏడ్చాను.
హ్మ్.
పక్కకు లారీ పక్కకి వెళ్ళి ఎవరికి చెప్పకుండా సైలెంట్గా రెండు నిమిషాలు వస్తా అని వెళ్ళి పోయి ఏడ్చి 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 బాగా పెయిన్, ఫుల్ పెయిన్. ఎంత పెయిన్ అంటే అది భరించలేదు. వెన్నుపూసలో పట్టేసింది, నరం పట్టేసింది, స్టిల్ పెయిన్ అది ఇంకా ఉంది, ఇప్పుడు కూడా ఉంది అది.
అయ్యయ్యయ్యో!
తర్వాత బాగా బ్రీత్ తీసుకొని రెండు పుషప్ డంబిల్స్ చేసి అక్కడే వచ్చా.
హుహు.
వస్తే మా కెమెరా వచ్చాడు, ఏమైంది బ్రో అన్నాడు. ఏం కాలేదు బ్రో అన్న. చెప్పు ఏమైంది ఆపేద్దాం అన్నాడు. లేదు లేదు ఏం లేదంటే సరే రా అన్నాడు. తర్వాత మళ్ళీ మొదలైంది. ఇరవై నాలుగు మందిని కొట్టాం. ఇరవై నాలుగు మందిని కొట్టి అప్పుడు నష్టనే ఉంది అదంతా. కారణం నా దగ్గర ఆ రోజు ఆరు లక్షలు ఖర్చు. ఆరు లక్షలకు నలభై యాభై ఐదు మందిని పిలిచాం. అంటే కెమెరా వాళ్ళు, టెక్నీషియన్ అందరిని యాభై ఐదు మంది ఆ రోజు క్రూ, ఫుడ్ కూడా ఆర్డర్ ఇచ్చాం. పోయిందనుకో సినిమా అయిపోద్ది. మళ్ళీ నేను మూడు ఆరు లక్షలు మళ్ళీ సంపాదించాలి. ఆ బడ్జెట్లో చేయాలి సినిమా, నేను తప్పదు.
హ్మ్. అంతే.
ఆ రోజు మిస్ అయితే కథం సినిమా. రెండేళ్ళు ఆరు లక్షలు సంపాదడం అంటే నా ఛానల్ కూడా గ్రోత్ పడిపోయింది, వ్యూస్ రావట్లే అప్పట్లాగా.
హ్మ్. అవును.
కళ్యాణి గొడవ పడి నుంచి వ్యూస్ తగ్గినాయి, ఆమె వల్ల తగ్గినాయి. నా జీవితం నాశనం చేసింది ఆమె మాట్లాడితే.
హ్మ్. హ్మ్. అవును.
కానీ నేనేం డబ్బులు నేను తినలేదే ఆ డబ్బులు.
బాగా ఇంపాక్ట్ పడింది కదా శ్రీకాంత్ నీకు గొ- ఆ గొడవ నీకు?
అవును, నేను ఇంకా బాగా సంపాదించేవాడిని, చాలామందికి నా నేను ఇంకా పెద్ద సినిమా చేసేవాడిని, ఎదిగేవాడిని.
అసలు ఎవరికి లేని బాధ ఆవిడకి వచ్చి లేవు, ఎవరు వచ్చి ఇలాగా ఏం అసలు ఏం లేనిదే ఇలా సృష్టించడం.
ఆమె అట్లా చేసింది. అర్థంగా నేను ఎట్లా ఒకటి కంప్లీట్ చేసుకున్నా, కంప్లీట్ చేసుకుని వచ్చా. వచ్చిన తర్వాత మూడు రోజులు కరోనా ఎఫెక్ట్, అక్కడ వాటర్ ఉంటాయి, వాటర్లో ఫైట్ ఉంటుంది, అది కూడా చేసాం.
హ్మ్. హ్మ్.
అదే రోజు సాయంత్రం ఒక షాట్ ఉంటుంది, పెండింగ్ షాట్ ఉంటుంది, అది కూడా కంప్లీట్ చేసుకొని వచ్చాం. ఎందుకంటే అదే లాస్ట్ డే షూట్. అన్నీ చేసుకొని వస్తే నాకు ఒక ఫోర్ ఫైవ్ డేస్ నేను మంచం మించి లేలేదు.
హుహుహు.
నాకు ఒక్కనే పెద్ద సినిమా అనుకోండి, ఒక సినిమాకి రెండు వందల నుంచి మూడు వందల మంది సపోర్ట్ ఉంటారు.
అయ్యో! అవును.
ఒక పాన్ ఇండియా సినిమా కంటే, పెద్ద హీరో కంటే రెండు వందల నుంచి మూడు వందల టీం ఉంటారు, ఎడిటర్స్, విఎఫ్ఎక్స్, ప్రతి ఒక్కడు.
ఎస్. యెస్.
ఇక్కడ అన్నీ నేనే. కారణం డబ్బులు ఇచ్చి చేయించుకోవాలి.
హ్మ్. హ్మ్.
డబ్బులు ఉంటే పడేసి అన్న చేయనా అంటే చేస్తారు, మన దగ్గర డబ్బులు లేదు.
హ్మ్.
సో మనం వెళ్ళి చేసుకోవాలి, బ్యాగ్ వేసుకోవాలి, హార్డ్ డిస్క్లు వేసుకోవాలి, ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళాలి, చేయించుకోవాలి.
హ్మ్.
వాడు చేయడు సరిగా, వాడిని కరెక్షన్ చేయించుకోవాలి, తిట్టాలి, అరసాలి, గొడవ పడాలి, పేమెంట్స్ దగ్గర ఇవ్వాలి వాళ్ళకి. ఇవన్నీ థింగ్స్ చేసుకున్నా. అంటే నా కోసమే చేసుకున్నా, ఎవరి కోసం చేయట్లా, ఇది నా బాధ అని చెప్తున్నా.
అంతే.